రైల్వే ప్రాజెక్టుల పూర్తికి 50% వాటా ఇవ్వలేమని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం ఇబ్బందికరమని మెదక్ రఘునందన్ రావు అన్నారు. పెండింగ్ ప్రాజెక్టుల పూర్తిపై దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. రాష్ట్రం సహకరించకపోవడం వల్లే రైల్వే ప్రాజెక్టులు నిలిచిపోయినట్లు జీఎం చెప్పారని రఘునందన్ రావు వివరించారు. ఈ విషయంలో కేసీఆర్ మాదిరిగానే రేవంత్ రెడ్డి కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం దారుణమని దుయ్యబట్టారు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ లభించకపోవడం వల్ల ఈ పనులు ఆగిపోయినట్టు వారు చెప్తా ఉన్నారు. డిసెంబర్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాగానే జీఎం కార్యాలయం నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం పోయింది. ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి సుమారు 11 ప్రాజెక్టులు 50-50% రేషియో మీద, అంటే రైల్వే డిపార్ట్మెంట్ 50%, రాష్ట్ర ప్రభుత్వం 50% షేర్ చేసి కంప్లీట్ చేయాల్సినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి ఈ ప్రాజెక్టులన్నీ రైల్వే వారు 2019-20 ఆర్థిక సంవత్సరంలో మంజూరు చేసి పని ముందుకు నడిపించమంటే రాష్ట్ర ప్రభుత్వం మేము ఈ పనులకి డబ్బులు ఇవ్వలేము అని చెప్పి లెటరు మొన్న మేలో రాసింది. అంటే డిసెంబర్లో సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి ఒక ఉత్తరం రాష్ట్ర ప్రభుత్వానికి పోతే మేము డబ్బులు ఇవ్వలేము అని చెప్పడానికి 6 నెలల సమయం పట్టింది రాష్ట్ర ప్రభుత్వానికి. This is the good governance, Mister Revanth Reddy, you have to answer this. పెండింగ్లో ఉన్నటువంటి 11 రైల్వే ప్రాజెక్టులకి మీరు 50% రాష్ట్ర ప్రభుత్వ వాటాను వెంటనే విడుదల చేయాలని భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 4 సంవత్సరాలు పోయిన ఆయన 3.5 ఏళ్ళు టైంపాస్ చేసిపోయి మీరు వచ్చి 6 నెలలు కూడా మాతో కాదు అని రాయడం అనేది నిజంగా ఇబ్బందికరం అవుతుంది.